నేను నువ్వు అట్లా చేస్తే మన వేరే రకంగా అయితే చెప్తున్నా. నువ్వు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాని అవుతుంది.
వే వేరే రకం అంటే సార్ ఎందుకు బెదిరిస్తున్నారు?
అది ఏమైతే నీవు రావద్దట, నీకు అర్హత లేదు నువ్వు మాట్లాడింకే.
నాకు రైట్స్ లేదా? నా తమ్ముడు ఉన్నాడు, నా తమ్ముడు ఉన్నాడు, నా తమ్ముడు మాట్లాడుతుండు.
ఎందుకంటే ఆవు టైం కూడా అయినా ఎవరైతే ఇచ్చారో వాళ్ళు రావాలి నా దగ్గరికి, నీవు కాదు వచ్చేది.
ఏ ఏ నా అర్హత లేదు, నేను పరిగి కాదు. పరిగిలో ఇట్లా దౌర్జన్యంగా వసూలు చేస్తే అందరు కలిసి.
పరిగా వాటర్ అంటే కొద్దిగా సెట్ చేయి. చెప్పండి.
అది హైకోర్టు ఆర్డర్ ఉంది సార్, లారీలకు తీసుకోవద్దని. తై బజార్ హైకోర్టు ఆర్డర్ ఉంది, లారీ లారీ వాళ్ళకు తీసుకోవద్దని, లారీ వాళ్ళ దగ్గర తైబజార్ రుసుము చెల్లించవద్దని హైకోర్టు నుంచి ఆర్డర్ ఉంది.
ఏది?
మీరు దీంట్లో ఏం చేసారంటే లారీకు మున్సిపల్ నుంచి ఇచ్చారు కదా ఇది నాకు, లారీకు ఇక్కడ మీరు మెన్షన్ చేసారు హండ్రెడ్ రూపీస్. హైకోర్టు నుంచి తీసుకోవద్దని ఆర్డర్ ఉంది లారీలకు.
నీ లారీ ఉంది అనేది మళ్ళీ నీవెందుకు అబ్జెక్షన్ చేస్తున్నావు?
నాది లారీ లేదు. హైకోర్టు అపోజిట్ పోతున్నారు కదా సార్ మీరు.
అరే నీకెందుకు నీకెందుకు
నాకెందుకంటే నేను పరిగి లోకల్ ఉంటా,
పరిగి లోకల్ కాదు, నీ లారీ ఉంటే చెప్పు.
నాది లారీ ఉంటేనే నేను కంప్లీట్ చేయవచ్చు, లేకుంటే చేయవద్దా?
మరి నీ నువ్వేం చేస్తున్నావు దీంట్లో?
అంటే ఇట్లా అన్యాయంగా వాళ్ళు వసూలు చేస్తారు. ఇంకా
అన్యాయం కాదు, నీ నీకేమైనా అన్యాయం జరుగుతుందో చెప్పు.
ఇంకొకటి సార్, ఆడ మీరు రేట్లు ఇచ్చింది లారీకు వంద రూపాయలు, వీళ్ళు ఇప్పుడు వసూలు చేస్తుంది మూడు వందల యాభై రూపాయలు. లా డీషంకు ఉంది యాభై రూపాయలు,
ఎప్పుడు ఎప్పుడు చేసిన వాళ్ళకి ఆర్డర్ లేదు, ఎట్లా చేస్తావు?
రెండు వందల యాభై ఆర్డర్ లేదు కదా. ఇప్పుడు ఒకటో తారీఖు మున్సిపల్ నుంచి స్టాంప్ ఉంది. ఎవరు ఇచ్చారు ఇది స్టాంపు? మీరు ఇయ్యలేరా?
ఏది
చిన్న ఆటోకు నూట ఇరవై ఉంది స్టాంపు.
స్టాప్ ఏడు ఉంది, అది వేసుకుంటాం కానీ మనం ఇయ్యలే కదా.
వేసుకుంటే వాళ్ళ మీద కేసు చేస్తాం సార్. ఎవరంటే వాళ్ళకి స్టాంప్ వేసుకోవచ్చా? మున్సిపల్ స్టాంప్ పరిగిలో వసూలు చేసిర్రు
ఏడ వసూలు చేసిండ్రు? ఏది ఎంత?
మూడు వందలు మూడు వందల యాభై ఉంది కదా సార్ ఆడ లారీకు
మూడు వందల యాభై కాదు, అమౌంట్ వేసింటారు, ఇక్కడ వేసిండ్రా? ఒట్టి రసీదే.
మూడు వందల యాభై రూపాయలు సంతకం ఉంది, అది ఉంది.
ఈడ ఎన్ని ఉన్నాయి? మొత్తం నాలుగు ఉన్నాయి ఈడ. ఏదాని ఇప్పుడు
నాలుగు ఉంటే ఈడ దాంట్లో రేట్ లేదు కదా సార్. నూట ఇరవై రూపాయలు కూడా వసూలు చేయ అని దీంట్లో మన చిట్టీలో లేదు.
కాదా చెప్పేది? నువ్వు ఏం చేస్తే దానికి టిక్కు కొడతారు.
అవును,
ఏ దానికి టిక్కు కొట్టింది చెప్పు నాకు.
చలో ఈడ టిక్ ఉంది కదా సార్, ఈడ ఉంది కదా.
ఏడుంది? రెండు వందల యాభై.
రెండు వందలు ఉందా మన దగ్గర తీసుకోవాలని?
ఏది
రెండు వందల యాభై రూపాయలు మన లిస్టులో ఉందా తీసుకోవాలని?
ఏం లిస్టులో?
మీరు ఇస్తారు కదా, రేట్లు ఇస్తారు కదా, ఇది మున్సిపల్ నుంచి రేట్లు ఇచ్చారు కదా సార్, ఇది మీదే మీదే మున్సిపల్దే ఇది. రే
ఆయన లారీ ఉంటే ఎవరు? ఆయన రమ్మన్, ఆయన పిలుచుకురా.
లారోల్లో అడగాలి, లారోలే కంప్లీట్ చేయాలి.
మరి నీకు ఎవరిచ్చారు రసీదు? ఇది ఇది ఎవరిచ్చారు?
నేను లారోళ్ళ దగ్గర తీసుకొచ్చిన.
ఇది ఎవరిచ్చారు రసీదు అంటున్నా?
ఇప్పుడు టెండర్ ఎవరికి వచ్చిందో వాళ్ళు ఇచ్చారు,
ఎవరు ఇచ్చారు? ఎవరికి ఇచ్చిండ్రు?
లారోళ్ళకి ఇచ్చారు.
నువ్వు వాడిని పట్టుకురా, లారీని పట్టుకురా.
లారోళ్ళకి పట్టుకుంటే వస్తేనే కంప్లీట్.